ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదా, స్కందోత్పత్తి గురించి అంటే సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర గురించి చెప్దాం అనుకున్నాను. కానీ అంతకంటే ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మన ఛానల్ సభ్యులందరికీ తెలియజేయాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నిన్న టీవీ చూస్తూ మా కుటుంబ సభ్యులందరూ కలిసి భోంచేస్తూ ఉన్నాము. టీవీలో వార్తలు చూస్తే ఒక బాధాకరమైనటువంటి విషయం. ఆ తర్వాత భోజనం తినాలనిపించలేదు. వెంటనే పైకి లేచేసాం చేయి కడుక్కొని. మా భార్య కూడా చాలా బాధపడింది. విషయం ఏమిటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. టీవీలో, యూట్యూబ్లో, వార్తాపత్రికల్లో ఇదే వార్త. దీన్ని విన్నప్పుడంతా కూడా మనసుకు చాలా బాధగా ఉంటుంది. పుష్ప-2 సినిమా రిలీజ్ అయింది కదా, అందరూ కూడా తండోపతండాలుగా వెళ్ళి పుష్ప-2 సినిమా చూస్తూ ఉన్నారు. సినిమా చూసి వస్తే పర్వాలేదండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి సినిమా చూడాలని ఆశ ఉంటుంది. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడపాలని అందరికీ కూడా ఆశ ఉంటుంది. అందులో తప్పు లేదు. కానీ సినిమా రిలీజ్ అయిన రోజే సినిమా చూసేయాలి, మొదటి షోకే వెళ్ళాలి, ఎంతమంది ఉన్నా సరే టికెట్లు సంపాదించుకోవాలి, ఆ టికెట్లను ఫోటో తీసి స్టేటస్లో పెట్టేయాలి, ఫ్రెండ్స్కంతా పంపించేయాలి, సినిమా థియేటర్ ముందర సినిమా థియేటర్లో కూర్చొని ఫోటోలు సెల్ఫీలు తీసుకొని స్టేటస్లో పెట్టేసేయాలి. స్నేహితులందరూ అబ్బా మొదటి రోజు మొదటి షోకే వెళ్ళావు, నువ్వు ఎంత అదృష్టవంతుడురా అని పొగడాలి. ఇది మన యొక్క దౌర్భాగ్య స్థితి. అబ్బా మొదటి రోజు సినిమా రిలీజ్ కాగానే వెళ్ళి సినిమా చూసి వచ్చావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ రా, టికెట్స్ ఎలా దొరికాయి అని మనల్ని పొగడాలని మనం ఇటువంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటాం. వెంటనే సినిమా రిలీజ్ అయిపోగానే వెళ్ళి చూడకపోతే ఒక 2-3 రోజులు ఆగి వెళ్ళొచ్చు కదండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో జరిగినటువంటి విషయం మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉంటుంది. భాస్కర్ గారు, ఆయన భార్య అయినటువంటి రేవతి గారు, వాళ్ళకి ఒక కొడుకు ఒక కూతురు, తేజ అనుకుంటా పేరు. కొడుకు సినిమా చూడాలని మారం చేయగానే వాళ్ళైనా ఒరే ఇప్పుడు వద్దురా, ఇక 2-3 రోజులు అయిన తర్వాత వెళదాం అని వాళ్ళైనా చెప్పలేదు. సరేలే పిల్లలు ఆశపడుతున్నారని వీళ్ళు కూడా పిల్లల్ని తీసుకొని సంధ్యా థియేటర్కి వెళ్ళిపోయారు. ఒక్కొక్క టికెట్ ధర 1100 రూపాయలంట. నలుగురికి 4400 రూపాయలు. ఇంకా కొన్ని థియేటర్లలో 1200 అంతకు పైగానే టికెట్లు అమ్ముతూ ఉన్నారంట. సరే, అది వాళ్ళ వ్యాపారం, దాని గురించి మనం ప్రశ్నించలేమనుకోండి. వీళ్ళు సినిమా థియేటర్కి టికెట్లు కొనుక్కొని వెళ్ళగానే అదే సమయానికి అల్లు అర్జున్ గారు కూడా సంధ్యా థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి సినిమా చూడాలని వచ్చారంట. ఆయన సినిమా థియేటర్కి వచ్చాడు అనే విషయం తెలుసుకోగానే సినిమా థియేటర్లో ఉన్నటువంటి రద్దీని ప్రీమియర్ షో కదా ఎక్కువగా ఉంటే ఆయనను చూడాలని ఇంకా ఎక్కువ మంది ఎప్పుడైతే వచ్చేసారో పోలీస్ శాఖ వాళ్ళందరూ కూడా అక్కడ సెక్యూరిటీ పర్పస్ వచ్చేసారు. సినిమా థియేటర్ అంతా కూడా చాలా క్రౌడ్గా ఉంది. ఈ భాస్కర్ గారు తన కూతుర్ని, తన కొడుకుని, భార్యను దగ్గర పెట్టుకొని ఏం జరుగుతుందో ఏమో అని భయపడుతూ ఉన్నారు. అప్పుడైనా వాళ్ళు సినిమా థియేటర్లో నుండి బయటకు వచ్చింటే బాగుండేది. ఆ రద్దీలో తన భార్య, తన కొడుకు ఎక్కడో దూరంగా వెళ్ళిపోయారు. వెంటనే ఆయన తన భార్యకు ఫోన్ చేస్తే, నేను ఇటుపక్క ఉన్నానండి, తొందరగా రండి అంటే, సరే వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు అని సినిమా థియేటర్ అంతా కూడా వెతుకుతున్నాడు. ఆవిడ కనిపించలేదు. ఇంతలో కొంతమంది అక్కడ ఈ పాపను తీసుకొని ఈ రష్లో మీరు వెళితే కింద పడిపోవచ్చు పాప, ఏదైనా జరగరాని జరుగుతుందేమో, ఈ పాపను ఎక్కడైనా వదిలేసి వచ్చి మళ్ళీ మీ భార్యను మీ కొడుకును తీసుకొని వెళ్ళండి అంటే, అలాగేనని భాస్కర్ గారు తన కూతుర్ని ఎక్కడో దగ్గరలో తెలిసినటువంటి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి మళ్ళీ సినిమా థియేటర్లోకి వచ్చి భార్యకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. సరే, ఇంకా ఆయన ఏం చేయాలో తెలియదు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారిని సంప్రదిస్తే సరే రండి అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారంట. హాస్పిటల్కి తీసుకొని వెళితే అక్కడ తన కొడుకు విపరీతమైనటువంటి దెబ్బలు తగిలి అన్కండిషన్లో ఉన్నాడన్నమాట. ఈ విషయం వినగానే చాలా బాధేసింది ఆయనకు. ఇంకొక దురదృష్టమైనటువంటి విషయం ఏమిటంటే ఆయన భార్య రేవతి గారు ఈ తొక్కిసలాటిలో చచ్చిపోయారు. తన భార్య చనిపోగానే ఆయన బోరుమని ఏడ్చేశారు. చూడండి, ఒక్క సినిమా ఎక్కడి వరకు తీసుకొని వెళ్ళిపోయిందో. సంతోషంగా హాయిగా గడుస్తున్నటువంటి కుటుంబం వాళ్ళ యొక్క జీవితాలు ఎంత తొందరగా అతలాకుతలమైపోయారు చూసారా. ఆయన కొడుకేమో ఎన్నో దెబ్బలు తగిలి వెంటిలేటర్లో ఉన్నాడు. ఆ కొడుకైనా తొందరగా కోలుకోవాలని ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఆయన భార్య రేవతి గారు చిన్న వయసులోనే చనిపోయారు. వాళ్ళ పిల్లల్ని ఎవరు చూసుకుంటారండి? ఇంకా ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్నా సరే తల్లి చూపించేటువంటి ప్రేమ పినతల్లి చూపించలేదు కదా. ఈ విషయం తెలుసుకున్న తర్వాత అల్లు అర్జున్ గారు కూడా చాలా బాధపడి 25 లక్షలు ఎంతో ప్రకటించారంట. ఎంత డబ్బిస్తే మాత్రం చనిపోయినటువంటి వాళ్ళ తల్లిని ఆ పిల్లలకు తెచ్చివ్వగలరా? ఆయనే కాదు, నేనే కాదు, మనం ఎవ్వరము కూడా తెచ్చివ్వలేము. ఆ తల్లి ప్రేమను ఆ పిల్లలకు తెచ్చివ్వలేము. ఒక సినిమా ద్వారా వాళ్ళ జీవితం ఎంత నష్టపోయిందో చూసారా? దీన్ని బట్టి మన ఛానల్ సభ్యులకు నేను చెప్తున్నటువంటి విషయం ఏమంటే, ఇప్పుడు స్కందోత్పత్తి గురించి ఈరోజు కాకపోతే రేపైనా మనం తెలుసుకోవచ్చు. మన పురాణాల గురించి, మన పూజల గురించి ఎప్పుడైనా మనం తెలుసుకోవచ్చు. ముందు ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సినిమా రిలీజ్ అయిపోతే వెంటనే భార్య బిడ్డలను తీసుకొని పరుగు పరుగున వెళ్ళిపోయి అక్కడ అందరినీ తోసేసి, టికెట్లు దొరకపోయినా సరే బ్లాక్లో అయినా టికెట్లు కొనేసి, పిచ్చిగా మనం సినిమా చూసేసి, ఫోటోలు తీసుకొని స్టేటస్లో పెట్టేసి అందరికీ గొప్పగా మేము మొదటి రోజే ఫస్ట్ షోకే వెళ్ళిపోయాము అని గొప్పలు చెప్పుకోవడం కాదు. సినిమా చూడండి, సంతోషంగా జీవితాన్ని గడపండి. రద్దీ తగ్గిన తర్వాత ఒక వారం రోజులైన తర్వాత వెళ్ళి చూడండి, లేదా 10 రోజులైన తర్వాత వెళ్ళి చూడండి. లేకపోతే ఇంట్లోనే మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని మీరు టీవీ కనెక్ట్ చేసుకొని ఇంట్లోనే చూసుకోండి. అంతే కదా, మన జీవితానికంటే సినిమా ముఖ్యం కాదు కదా. చూడండి, చిన్నపిల్లలందరికీ కూడా మనం భగవద్గీత నేర్పించడం లేదు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పించడం లేదు, మన పురాణాల గురించి చెప్పడం లేదు, మన పూజల గురించి చెప్పడం లేదు. ఎంతసేపు ఇటువంటి పిచ్చి సినిమాలనే చూపిస్తూ ఉన్నాం. ఆ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? సినిమా చూసి రాగానే పిల్లలు ఎవరో ఒకరిని పట్టుకొని కొట్టేయడం, వాళ్ళని చూసి తగ్గేదేలే అనడం, మనం చూసి మా వాడు చూడండి సినిమా డైలాగ్ ఎంత బాగా చెప్పేస్తూ ఉన్నాడో అని మనం మురిసిపోవడం, తగ్గేదేలే అని డైలాగ్ చెప్పడము, కుంటుకొని నడవడము, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసినప్పుడు పిల్లల్ని చూసి మురిసిపోవడం కాదు. ఒక భగవద్గీత శ్లోకాన్ని పిల్లలు ఎప్పుడైతే చెప్తారో అప్పుడు వాళ్ళని చూసి మురిసిపోండి. ఎప్పుడైతే ఒక అన్నమాచార్య కీర్తన మీ పిల్లలు చక్కగా పాడతారో అప్పుడు వాళ్ళను చూసి మురిసిపోండి. పిల్లలకు మంచి సంస్కృతిని సంప్రదాయాన్ని నేర్పించాలి. అంటే ఇటువంటి సినిమాలు చూడకూడదా గురువుగారు అంటే అది మీ ఇష్టం, మీ సంతోషం కోసం చూడండి. కానీ ఇలా రద్దీల్లో వెళ్ళి మొదటి షోలోనే పిల్లల జీవితాల్ని పాడు చేయకండి. చూడండి, ఇప్పుడు ఇంత పెద్ద ఘటన జరిగింది. పాపం రేవతి గారు చనిపోయారు, ఆ పిల్లలు అనాథలైపోయారు. దీనికి ఎవరు బాధ్యులు? ఆ సినిమా థియేటర్కి వచ్చినటువంటి అల్లు అర్జున్ గారు బాధ్యులా? లేకపోతే అక్కడ సరిగా ప్రొటెక్షన్ ఇయ్యనటువంటి పోలీసులు బాధ్యులా? లేకపోతే ఆ సంధ్యా సినిమా థియేటర్ యాజమాన్యం బాధ్యులా? ఎవరిది బాధ్యత? తప్పు ఎవరిదైనా ఆ కుటుంబం ఎంత నష్టపోయిందండి. అటువంటి పరిస్థితి ఇంకా ఎవ్వరికీ రాకూడదని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిద్దాం. మన పిల్లలు మారం చేస్తారండి సినిమా చూడాలని, ఎందుకంటే అందరూ వెళ్ళి చూస్తున్నారు కాబట్టి మనమే వాళ్ళకు తెలియజెప్పాలి. ఇప్పుడు కాదురా, రేపు వెళదాం, లేదా ఎల్లుండి వెళదాం, ఒక 5-6 రోజులు అయిన తర్వాత వెళదాం అని చెప్పండి. వాళ్ళు వినలేదా ఒక దెబ్బ వేయండి, పర్వాలేదు, ఇప్పుడు తీసుకొని వెళ్ళను అని చెప్పండి. ఎందుకంటే మన జీవితానికంటే సినిమా ముఖ్యం కాదు కదా. కాబట్టి సినిమాలో ఉన్నటువంటి హీరోలందరూ కూడా నిజమైనటువంటి హీరోలు కాదు.
పాటలు ఎవరో పాడుతారు, డ్యాన్స్ ఎవరో నేర్పిస్తారు, డైలాగ్ ఎవరో రాసిస్తారు, వేరే వాళ్ళు రాసిచ్చిన డైలాగ్ అని వీళ్ళు చెప్తారు, వేరే వాళ్ళు డ్యాన్స్ చేసి చూపిస్తే వీళ్ళు డ్యాన్స్ చేస్తారు, వేరే వాళ్ళు ఎవరో పాట పాడి ఉంటే ఆ పాటకు వీళ్ళు లిప్ మూమెంట్ ఇస్తారు, డైరెక్టరు కథ రాసి ఆయన తీస్తే దీన్ని వీళ్ళు యాక్ట్ చేస్తారు. ఇదంతా కూడా ఒక భ్రమరా. నీవే ఒక రియల్ హీరోలా తయారవ్వాలి. నీవే ఒక నిజమైనటువంటి హీరోలాగా, అంటే ఛత్రపతి శివాజీలా తయారవ్వాలి, ఒక భగత్ సింగ్లా తయారవ్వాలి, ఒక అల్లూరి సీతారామరాజులాగా తయారవ్వాలి, ఒక లాల్ బహదూర్ శాస్త్రిలాగా తయారవ్వాలి, ఒక అబ్దుల్ కలాంలా తయారవ్వాలి అని చెప్పి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలను మన పిల్లలకు నేర్పించాలి. మన పిల్లల్ని జీవితంలో నిజమైనటువంటి హీరోలుగా తయారు చేయాలి. మన పిల్లలకు ఏది నేర్పించాలో దాన్ని నేర్పించాలి, ఏది నేర్పించకూడదో దాన్ని దూరం చేయాలి. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. నేను ఇక్కడ సినిమాని కానీ, థియేటర్ని కానీ, హీరోని కానీ తప్పు పట్టడం లేదు. మన జీవితాల్ని మనం ఎలా కాపాడుకోవాలో మీకు అవగాహన కలిగిస్తున్నాను. తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.